ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి 21. దేవుడు జ్ఞాపకం తెచ్చుకుంటున్న వాటిని గుర్తుకు తెచ్చుకో. నీ యవ్వన కాలంలో నీవు చూపిన అనురాగమును నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. యిర్మీయా 2:2. నేను దేవుని పట్ల చూపవలసిన విధంగా వినయము చూపిస్తున్నానా? లేక దేవుడు నా పట్ల జాలి చూపాలని ఎదురు చూస్తున్నానా? నా జీవితంలో సమస్తము దేవుని హృదయాన్ని సంతోషపెడుతుందో, లేదా అన్నీ నేను అనుకున్న విధంగా జరగలేదని నిరంతరము ఫిర్యాదులు చేస్తున్నావా? దేవుని కృపాశీర్వాదాలను మర్చిపోయిన వ్యక్తికి సంతోషం ఉండదు. మనం కూడా యేసుక్రీస్తుకు అవసరమైన వాటిని ఇవ్వగలమనడం ఆశ్చర్యంగా ఉంది కదూ. నాకు దాహమునకిమ్మని యోహాను 4:7 యేసు అడిగాడు. గత వారంలో నేను ఎన్నిసార్లు దేవుని పట్ల వినయం చూపాను? నా జీవితం ఆయన్ని ప్రతిబింబించేదిగా ఉందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు తన ప్రజలతో నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, యిర్మీయా 2:2 అని చెప్తున్నాడు. అంటే దేవుని ప్రజలకు మొదట్లో దేవుని పట్ల ఉన్న ప్రేమ ఇప్పుడు లేదని అర్థం. దేవుడు వారి మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నాలో మొదట్లో దేవుని పట్ల పొంగి పొరలిన ప్రేమ ఇప్పుడు కూడా నాలో ఉందా? ఆయన పట్ల నా భక్తి భావాన్ని చూపడంలో అనుచితంగా ప్రవర్తించానా? నేను కేవలము దేవుని గురించే ఆలోచించానని ఆయనకు తెలుసా? నేనిప్పుడు కూడా అలాగే ఉన్నానా? లేక దేవుణ్ణి ప్రేమించే విషయంలో మానవ జ్ఞానాన్ని అనుసరిస్తున్నానా? ఆయన నన్నెక్కడికి నడిపించినప్పటికీ అది నాకు అంతగా పట్టనంతగా నేను ఆయన్ని ప్రేమిస్తున్నానా? లేదా నేను దేవునికి చేసే సేవకు నాకెంత గొప్పతనము పలుకుబడి వస్తున్నాయని లెక్కలు వేస్తున్నానా? దేవుడు నా గురించి జ్ఞాపకం చేసుకోవడం నాకు గుర్తు వచ్చినప్పుడు నాకు ఒక విషయం బోధపడుతుంది. ఇదివరలో నాకు దేవుని పట్ల ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు. ఇది నాకు గుర్తొచ్చినప్పుడు నాలో దైవచిత్తానుసారమైన దుఃఖం పొంగి పొరలుతుంది. నా జీవితంలో అవమానం, దైన్యం చోటు చేసుకున్నాయని గుర్తించగలుగుతున్నాను. దైవచిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. 2 కొరింథీ 7:10.